ఎంతమంది ఓటేశారంటే చేతులు ఎత్తిన వాళ్ళు ఎంతమంది అంటే ఏంటి, ఎవరికి వేశారు, jagan కి వేశారంటే అవునని నేనే చేతులు ఎత్తారు కదా, అంటే అర్థం ఏంటి, వాళ్ళకి ఆ పొత్తు నచ్చల.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు కూడా పొత్తు ఆ ఇచ్చే సీట్ల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి గనక ఒక 7-8 స్థానాలు గనక పార్లమెంట్ స్థానాలు బీజేపీకి ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా ఓట్ షేరింగ్ మొత్తం బీజేపీ ఇటుకు పడుతుంది, 100కి 80-90% పడుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అదే ఒక 2-3 అనుకోండి, భారతీయ జనతా పార్టీ వాళ్ళు పోటీ చేసే చోట మాత్రమే బీజేపీ ఓటర్ అటుకేస్తాడు, వాళ్ళు ఇటుకెళ్ళి ఇటు వేసేస్తారు లేదా నోటాకేస్తారు.
హ్మ్. ఆ! అది కూడా హ్మ్.
అట్లాగే జనసేన సేమ్, దానికి కనుక ఒక 50 ఇచ్చినాయి అనుకోండి, ఇటు కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ టర్న్ అయ్యి ఈ కూటమికి పడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 15 20 25 ఇచ్చారనుకోండి, కనీసం 50% ఓటు అయితే నోట లేదా jaganకి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ రూట్లో ఉంటుంది ఓవరాల్గా.
హ్మ్.
ఇంకొకటి, జనసేన ఓటరు తెలుగుదేశం నుంచి డివిజన్ అవుతారు ఎక్కువ.
హ్మ్.
Very simple logic.
హ్మ్.
jaganని నమ్మేవాడు పవన్ని నమ్ముతాడా?
హ్మ్.
పవన్ అభిమానిస్తాడా? పవన్ అభిమానించేవాడు jagan అభిమానించడు కదా.
హ్మ్. అవును.
మరి ఏ ప్రాతిపదికన అటు ఓట్లు షిఫ్ట్ అవుతాయి ఇటుకి?
హ్మ్. అవును.
అట్లాగే చంద్రబాబుని అభిమానించేవాడు jagan అభిమానించడు కదా, jagan అభిమానించేవాడు సచ్చినా చంద్రబాబుని అభిమానించడు కదా. మరి ఇంకా ఏ ప్రాతిపదికన ఇటు ఓటు అటు షిఫ్ట్ అవుతుంది?
హ్మ్. అవును.
భారతీయ జనతా పార్టీది తటస్థ ఓటర్ భారతీయ జనతా పార్టీ ఓటర్, అతనిది ఒక్కడిదే ఇప్పుడు ఛాయిస్ ఉంది, ఏది చంద్రబాబుకి.
హ్మ్. హ్మ్.
ఆ ఛాయిస్ ఏంటి అంటే వీళ్ళు ఇచ్చే సీట్ల మీద ఆధారపడి ఉంటుంది.
ఫైనల్‌గా ఒకటి. వీళ్ళ ముగ్గురి కలయిక జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు థ్రెట్టా? మెజారిటీకి థ్రెట్టా?
రెండింటికి థ్రెట్ ఉంటుంది, గెలుపుకి థ్రెట్ ఉంటుంది ఖచ్చితంగా. ముగ్గురు కనుక బలమైనటువంటి సీట్లతో పవర్ షేరింగ్తో కనుక దిగితే, అంటే భారతీయ జనతా పార్టీ పవర్ షేరింగే ఇంపాక్ట్ చూపెడదాం అనుకుంటుంది.
గెలుపుకి కూడా ఉంటదా?
ఒక ఏడాది ఏదో
అంటే ఎవరి కోసం అడుగుతారు ఒకవేళ అడిగితే? Power sharing.
నాకు నేను అనుకోవడం అయితే 3 ఏళ్ల పాటు తెలుగుదేశాన్ని తీసుకోమంటారు, ఒక ఏడాది పవన్ కళ్యాణ్కి ఇవ్వమంటారు, ఒక ఏడాది బీజేపీకి ఇవ్వమంటారు.
హ్మ్.